ప్రత్యేకంగా చిన్నపిల్లల కోసం యూట్యూబ్ సంస్థ యూట్యూబ్ కిడ్స్ అని చెప్పేసి ఒక అప్లికేషన్ రిలీజ్ చేసింది. సో దీన్ని ఓపెన్ చేశాక ఈ పర్టికులర్ అప్లికేషన్లో షోస్, మ్యూజిక్, అలాగే లెర్నింగు, ఎక్స్ప్లోర్ అని చెప్పేసి రకరకాల సెక్షన్స్ అవైలబుల్ అవుతూ ఉంటాయి. సో ఒక సెక్షన్లో ఓన్లీ కిడ్స్కి మాత్రం ఉద్దేశించబడిన వీడియోస్ చూపించబడుతూ ఉంటాయి. అలాగే ఇక్కడ చర్చ్ బాక్స్లో వచ్చేటప్పటికి మనం కావాల్సినదే మనం చెక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ nallamothu sridhar అని చెప్పేసి ఇక్కడ వెతికితే కనుక ఆటోమేటిక్గా నేను తయారు చేసిన రకరకాల టెక్నికల్ వీడియోస్ అనేది దీంట్లో కనపడుతున్నాయి చూడండి. సో ఇలాగా దీంట్లో వచ్చేటప్పటికి ఎలాంటి అబ్జెక్షనబుల్ కంటెంట్ అనేది చూపించబడదు. అలాగే ఇక్కడ మనం సెట్టింగ్స్లోకి వెళ్ళేసి పేరెంట్స్కి ఉద్దేశించబడిన లాక్ కోడ్ని ఎంటర్ చేసిన తర్వాత మనకే కంప్లీట్గా బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్, అలాగే రిమైనింగ్ సెట్టింగ్స్ అన్నింటినీ, అంటే చర్చ్ని ఎనేబుల్ చేయాలి, డిజేబుల్ చేయాలి, అలాగే టైము రిస్ట్రిక్షన్స్ ఇలాంటివన్నీ సెట్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. సో యూట్యూబ్లో అబ్జెక్షనబుల్ కంటెంట్ ఎక్కువ అవుతుందో అనుకునే వాళ్ళు ఈ పర్టికులర్ అప్లికేషన్ ట్రై చేయొచ్చు. కాకపోతే ప్రస్తుతానికి వచ్చేటప్పటికే ఈ YouTube kids application only UK, Ireland కంట్రీస్లో మాత్రమే దొరుకుతుంది. త్వరలో ఇండియాలో కూడా అందుబాటులోకి వస్తుంది.